Hi friends, welcome to tech trader Telugu. ఇప్పుడు ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ గురించి డిస్కస్ చేద్దాం. Let's watch.
Tollywood legendary hero megastar Chiranjeevi హీరోగా చేస్తున్న లేటెస్ట్ మాసివ్ విజువల్ ట్వీట్ చిత్రం విశ్వంభర. మరి ఎన్నో ఏళ్ల తర్వాత చిరు నుంచి తన రేంజ్ భారీ ప్రాజెక్టుగా దీనిని ప్లాన్ చేస్తుండగా మెగా ఫ్యాన్స్ అంతా కూడా ఓ రేంజ్లో ఎగ్జైటింగ్గా అవుతున్నారు. ఇక ఈ చిత్రం కోసం మెగాస్టార్ కూడా స్పెషల్ కేర్ తీసుకోవడంతో ఫ్యాన్స్ మరింత ఆసక్తి నెలకొండగా ఈ భారీ చిత్రం రిలీజ్ పై మేకర్స్ ఇప్పుడు బ్రేకింగ్ అప్డేట్ ఇచ్చేశారు. గత కొన్నాళ్ల నుంచి బచ్చిగా ఉన్న రెండు వేల ఇరవై ఐదు జనవరి పదిన డేట్నే అంటూ మేకర్స్ ఇప్పుడు ఒక సాలిడ్ పోస్టర్తో అయితే కన్ఫర్మ్ చేశారు. అలాగే చిరు కూడా ఈ సినిమా సెట్లో అడుగుపెట్టినట్లుగా తెలిపారు. దీనితో మెగాస్టార్ రాక అయితే అప్పటికి ఫిక్స్ అయిపోయిందని చెప్పాలి. ఇక ఈ భారీ చిత్రానికి MM Keeravaani సంగీతం అందిస్తుండగా యంగ్ అండ్ టాలెంటెడ్ దర్శకుడు వశిష్ఠ తెరకెక్కిస్తున్నారు. అలాగే యూవీ క్రియేషన్స్ వారు ఈ చిత్రాన్ని నిర్మాణం వహిస్తున్నారు.